Welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మనం సుందరకాండ మూవీ రివ్యూ చూద్దాం. ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe, like and share to see the movie review. నా ఛానల్లో మోటో వ్లాగ్స్ కూడా ఉన్నాయి, కల్వకుర్తి ఫంక్షన్స్. ఇప్పుడు వచ్చేసి సుందరకాండ మూవీ రివ్యూ. ఇప్పుడు మెయిన్ క్యారెక్టర్స్ వచ్చేసి నారా రోహిత్ ప్లస్ హీరోయిన్ వచ్చేసి కొంచెం లేట్గా వస్తుంది. శ్రీదేవి వచ్చేసి సెకండ్ హాఫ్లో వస్తుంది. ఇప్పుడు స్టార్టింగ్లో నారా రోహిత్ వాళ్ళ ఫ్రెండ్స్ క్యారెక్టర్ ఉంటుంది. తనకు వచ్చేసి ఒక ఆఫీస్లో పనిచేస్తుంటాడు, ఒక కంపెనీలో పనిచేస్తుంటాడు. వాళ్ళ కొలీగ్స్ ఉంటారు. తను వచ్చేసి తనకి ఎప్పుడు ఏజ్ బార్ అవుతుంది, ఏజ్ బార్ అయ్యి చూపిస్తారు. ఇంకా మ్యారేజ్ కాకపోవడం, తనకు వచ్చి పెళ్లి సంబంధాలు చూపించడం అలాంటివి చూపిస్తుంటారు. తను వచ్చేసి మ్యా పెళ్లి సంబంధాలన్నీ చెడగొట్టుకుంటాడు. నాకు ఫైవ్ క్వాలిటీస్ కావాలని చెప్పి ఏదో ఫైవ్ క్వాలిటీస్ మీరు మీరు మూవీలో చూడండి, ఆ ఫైవ్ క్వాలిటీస్ ఏంటి అని, కైండ్నెస్ ఇంకేదో ఉంటాయి, చాక్లెట్స్ చాక్లెట్స్ గురించి అని అట్లా రెండు మూడు సంబంధాలు చూపిస్తారు, వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు. ఆ తర్వాత వచ్చేసి హీరోయిన్ తనకు ఎయిర్పోర్ట్లో పరిచయం అవుతుంది, వైజాగ్ వెళ్ళడం అని చెప్పి. ఎయిర్పోర్ట్లో ఎలా పరిచయారు ఏంటి అనేది మూవీలో చూడండి. తన ఫైవ్ క్వాలిటీస్ తను హీరోయిన్ దగ్గర అన్నీ బాగున్నాయని చెప్పి తను తను లవ్ చేస్తాడు. అలా ఉంటుంది స్టోరీ. మొత్తానికి మూవీ అయితే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, బాగానే ఉంటుంది, ఎంగేజింగ్గానే ఉంటుంది, మనకి ఇక్కడ బోర్ కొట్టదు. ఆ తర్వాత ఎయిర్పోర్ట్లో మిస్ అయిన తర్వాత హీరోయిన్ ఎలా కలిసాడు ఏంటి అది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తను వెతికే పార్ట్. తను వచ్చేసి ఒక లాస్ట్కి వాళ్ళ ఫ్రెండ్ వర్క్ చేసే కాలేజీనే ఫోబీ అని చెప్పి ఒక హింట్తోటి తను కనుక్కుంటాడు. అక్కడి నుంచి వాళ్ళ లవ్ స్టోరీ స్టార్ట్ అవుతుంది. ఇంకా సెకండ్ హాఫ్లో ఇక్కడ సాంగ్స్ బాగుంటాయి. ఇందులో బహుశా బహుశా అని సాంగ్ ఉంది, అది బాగుంటుంది. ఇంకా రెండు మూడు సాంగ్స్ ఉన్నాయి, మొత్తం ఫోర్ ఫైవ్ సాంగ్స్ ఉన్నాయి. సాంగ్స్ అయితే బాగానే ఉన్నాయి. నెక్స్ట్ సెకండ్ హాఫ్లో ఇంకా తనకు ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. శ్రీదేవి పేరు వైష్ణవి. ఆ ఫ్లాష్ బ్యాక్ ఫస్ట్ నుంచి ఉంటుంది. అది సెకండ్ హాఫ్లో శ్రీదేవిని మ్యారేజ్ వాళ్ళ కూతురు హీరోయిన్ మ్యారేజ్కి ఎలా ఒప్పించాడు ఏంటి అది సెకండ్ హాఫ్లో ఉంటుంది స్టోరీ. మొత్తాన్ని మూవీ అయితే పర్లేదు, బాగానే ఉంటుంది. మూవీకి రేటింగ్స్ వచ్చేసి ఫోర్ అవుట్ ఆఫ్ ఫైవ్ వచ్చి. Subscribe to my channel.